Welcome back to my channel. So ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీ పిల్లలు మంచిగా వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఒక్కసారి ఈ ఫుడ్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మా బాబు అయితే చిన్నప్పుడు చాలా లావుగా ఉండేటాడు, ఇప్పుడైతే సన్నంగా అయిపోయాడు. రీజన్ ఏంటబ్బా అంటే వాడు సరిగ్గా అస్సలు తినడు. సో వాడు పప్పు అన్నం అంటే మంచిగా తింటాడు. అందుకని చెప్పి అన్ని పప్పులు కలిపి ఉక్కిరిలా చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఉక్కిర అదేంటబ్బా అనుకోకండి, ఉక్కిరి అంటే హోమ్ మేడ్ సెర్లాక్ అలానే ఉంటుంది. సో ఇదైతే మా అమ్మ చెప్పిందనమాట ఇలా చేయమని. నా చిన్నప్పుడు కూడా మా అమ్మ ఇలానే చేసిందంట. సో మా అమ్మ దగ్గర నుంచి ఇప్పుడు నేను చేస్తున్నాను ఈ రెసిపీ. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. మెయిన్ థింగ్ ఏంటంటే చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టడం చాలా కష్టం, అందులో హెల్తీది పెట్టడం ఇంకా కష్టం. అందుకని చెప్పి వాళ్ళు ఎక్కువగా ఏమైతే తింటారో వాటితోనే ప్రిపేర్ చేస్తే బెస్ట్ అని నా ఫీలింగ్. సో మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. సో ప్రాసెస్ అయితే చూసేద్దామా? ప్రాసెస్ అయితే అంత సింపుల్ ఏం కాదు, కొంచెం కష్టమే. బట్ పిల్లల కోసం తప్పదు కదా, చేయాల్సిందే. సో చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. సో ఒక గ్లాస్ బియ్యం కాబట్టి మిగిలినవన్నీ కూడా పప్పులన్నీ హాఫ్ హాఫ్ తీసుకోవాలి. సో బాదం పప్పు, శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, పెసలు, పెసరపప్పు, రాగులు, శనగుడ్లు.
ఈ పప్పులన్నింటినీ మంచిగా వాష్ చేసుకొని అయితే ఎండలో ఎండపెట్టేయండి. సో దీని కంటిన్యూస్ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది, చూసేయండి. Wait for the next video.